ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జనసేన టాప్ నేతకు నిప్పు, తీవ్ర దుఃఖంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైకాపా నేతల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. తమకు ఎదురు తిరిగితే వారిపై దాడులకు తెగబడుతున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు, వాహనాలకు నిప్పు అంటించుతున్నారు, భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. వీరిపై పోలీసులు సైతం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో వైకాపా నేతలు అరాచకాలు మరింతగా హెచ్చుమీరిపోతున్నాయి. తాజాగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వైకాపా కార్యకర్తలు మరింతగా రెచ్చిపోయారు. జనసేన నాయకుడు కర్రి మహేష్ కారును తగలబెట్టారు. ఇంటి ముందు పార్క్ చేసిన కారుకు నిప్పు పెట్టడంపై మహేష్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనా స్థలికి వచ్చి దర్యాప్తు చేపట్టారు. ఆదివారం అర్ధరాత్రి రెండు గంటల తరువాత నా కారును వైకాపా గూండాలు తగలబెట్టారు. జనసేన తరపున ప్రచారం చేస్తే నాపై వారికి ఎందుకంత పగ? జగన్ను మాత్రమే అభిమానించాలనే శాసనం ఏమైనా ఉందా? పవన్ కళ్యాణ్ కోసం పనిచేస్తే తట్టుకోలేకపోతున్నారు. గతంలోనూ అర్ధరాత్రి మా ఇంటిపై దాడి చేశారు. మమ్మల్ని కొట్టి చంపాలని చూశారు. కేసు పెట్టాం. ఒక రోజులో వారంతా బయటికి వచ్చి దర్జాగా తిరుగుతున్నారు. ఇప్పుడు నా కారును తగలబెట్టి రాక్షసానందం పొందుతున్నారు. వీరిపై కఠిన చర్య తీసుకోవాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.